నీ భార్య మంచిది కాకపోయినా సరే నువ్వు క్షమించి ఆమెను నీ దగ్గరకు చేర్చుకుని ఆమెను మార్చుకుని నువ్వు కాపురం చేసుకోవాలి అని దేవుడు చెప్తున్నాడు. కారణం ఏంటంటే మనుషులు మంచి వాళ్ళు కాకపోయినా దేవుడు క్షమించి దేవుడు క్షమించి దేవుడు పాపాలను పరిహరించాడు. మంచివాళ్ళు కాకపోయినా. భర్తతో కూడా చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు తప్పనిసరిగా నీ భార్యను ప్రేమించాలి నాయనా అన్నాడు. తప్పనిసరిగా, ఎట్టి పరిస్థితుల్లోనూ. అంటే ఆమె మంచిదైతేనే ప్రేమిస్తాను, చెడ్డదైతే నేను ప్రేమించను అని అనడానికి అవకాశం లేదు ఇక్కడ. బాగా గమనించండి అందరూ. భార్య చెడ్డది అని మాట్లాడేవాడు వీడు మంచోడా? వీడు మంచోడా అండి? వాడి మంచితనం ఎవరికి తెలుస్తుంది? వాడు ఎంత మంచోడో ఎవరికి తెలుస్తుంది? వాడికి తెలుస్తుంది, దేవుడికి తెలుస్తుంది. నా భర్త మంచోడు కాదు అని చెబుతుంటుంది, ఆడది చెబుతుంటుంది, చాలా మంది భార్యలు చెబుతూ ఉంటారు, రోడ్లు ఎక్కుతూ ఉంటారు, పోలీస్ స్టేషన్కి ఎక్కుతూ ఉంటారు. నువ్వెంత మంచిదానివో నీకు తెలుసు, దేవుడికి తెలుసు. నువ్వెంత మంచిదానివో నీకు తెలుసు, దేవుడికి తెలుసు. నీ భర్త ఎంత మంచివాడో నీకు తెలుసు, దేవుడికి తెలుసు, నీ భర్తకు తెలుసు. నువ్వు కావాలని చేస్తున్నావా, లేకపోతే దెబ్బతీయాలని చేస్తున్నావా, లేకపోతే కక్ష కట్టి చేస్తున్నావా, లేకపోతే నీకు మెంటల్ ఎక్కి చేస్తున్నావా? నువ్వేం చేసినా సరే నీ భర్త అంటే ఏమిటో నీ భర్తకు తెలుసు, దేవుడికి తెలుసు. అలాగే నువ్వంటే ఏమిటో నీకు తెలుసు, నీ భర్తకు తెలుసు, దేవుడికి తెలుసు. కాబట్టి మనుషులను మన మాటలతో మాయ చేయొచ్చు, మనం దేవుణ్ణి చేయలేము. కాబట్టి భార్య చెడ్డది, నోరు మంచిది కాదు, ప్రవర్తన మంచిది కాదు, అయినా సరే అయినా సరే నువ్వు ప్రేమించాలి అన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చాలా మంది అనుకుంటారు భార్య చెడ్డదైతే, భార్య క్యారెక్టర్ మంచిది కాకపోతే విడిచిపెట్టేయవచ్చు అని దేవుడు చెబుతున్నాడు బైబిల్ అనుకుంటారు. నో, అలా అయితే చెడ్డవాళ్లను దేవుడు రక్షించకూడదు అసలు, చెడ్డవాళ్లను దేవుడు కాపాడకూడదు అసలు, వారికి కూడా బాప్తిస్మాన్ని అనుగ్రహించకూడదు, వారికి కూడా పరలోకం ఇవ్వకూడదు. నేను పాపులను రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు గారు మాట్లాడకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. నీ శత్రువుని ప్రేమించమంటున్నాడు, నీ శత్రువునే క్షమించమని చెప్పిన దేవుడు నీ భార్యను క్షమించమని చెప్పడా? నీ శత్రువును ప్రేమించమని చెప్పిన దేవుడు నీ భర్తను క్షమించి ప్రేమించమని చెప్పడా? విడిచిపెట్టేయమని చెబుతాడా? విడిచిపెట్టేయమని చెబుతాడా? అలా అయితే దేవుడు కూడా వదిలేయాలి మనల్ని. కాబట్టి అపార్థం చేసుకుంటున్నారు, వాక్యాలను అపార్థం చేసుకుంటున్నారు. భార్య మంచిదైనా కాకపోయినా, భర్త భర్త మంచివాడైనా కాకపోయినా సరే నువ్వు మంచి వాళ్ళవై వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు కూడా వాళ్ళలాగే తయారైతే ఇంకా వాళ్లకు నీకు మంచికి చెడుకి తేడా ఏముంది? నీ భర్త మంచివాడు కాదా? నువ్వు మంచిదానివై నీ భర్తను సక్రమమైన మార్గంలోకి తెచ్చుకో. నీ భార్య మంచిది కాదా? నువ్వు మంచివాడిగా ఉండు, నీ మంచితనాన్ని పోగొట్టుకోకు దేవుడు ఎదుట. నీ భార్య నీకు తగినదైతే నీ దగ్గరే ఉంచుతాడు దేవుడు, లేకపోతే తగిన శిక్షను దేవుడే విధిస్తాడు. కానీ నువ్వు మాత్రం ఓపిక పట్టు, నువ్వు మాత్రం సహించు అంటాడు. నువ్వు సహించు, నువ్వు ఓపిక పట్టు, జరగవలసింది నేను జరిగించుకుంటూ వెళ్తానంటాడు. కాబట్టి మనం భరించాలి, భర్త భరించాలి, భార్యను ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించాలి, భరించాలి, సహించాలి, లోబడి బ్రతకాలి. మంచివాళ్ళైతేనే లోబడతాం, లేకపోతే లోబడం అనే అనే మాట శుద్ధ తప్పు.
ఇలాగ భర్తకు లోబడమని చెప్పడం కూడా భార్యలను అనగా స్త్రీ జాతిని అణగద్రొక్కడమేనట. ఇంకా చూసుకోండి ఎలా ఉందో, అణగద్రొక్కేయడమేనంట ఇంకా స్త్రీ జాతిని భర్తకు లోబడమని చెప్పడం. మరి లెక్కన భా భర్త భార్యను ప్రేమించమని చెప్పడానికి మరి ఏమనుకోవాలి? బ్లాక్ మెయిలింగ్ అది. ప్రేమించమని చెప్పాడు, భార్యను ప్రేమించకపోతే నరకానికి దోసేస్తాడు. మరి అప్పుడు అదేంటది? అది పురుష జాతిని హింసించటం కాదా దేవుడు? కాబట్టి నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయటం, పెన్నుంది కదా అని ఏది పడితే అది రాసేస్తే అది అది అజ్ఞానులకు, వాక్యం తెలియని వాళ్ళకి అర్థం కాకపోవచ్చేమో కానీ వాక్యం తెలిసిన వాళ్ళకి ఎదటి వాడు ఎంత ఫూల్ అన్నది అర్థమవుతుంటుందండి. వాడు ఏ ఉద్దేశంతో రాశాడు, వాడు తెలివైన వాడా లేకపోతే వాడు చవట అన్నది అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దేవుని పిల్లారా, దేవుడు మంచివాడు. ఏమండి, దేవుడు చాలా మంచివాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన బిడ్డలకు ఆయన బిడ్డలు ఆయనకు రెండు కళ్ళు అండి. ఆయన బిడ్డలు స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా, కుమార్తె కుమారుడు, రెండు కళ్ళు ఆయనకు. ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు, ఎప్పుడు సమానమే. కాబట్టి భర్తకు లోబడి ఉండడము, పురుషుడి నియంత్రణలో ఉండడం స్త్రీకి శ్రేయస్సే తప్పించి ఎంత మాత్రము బాధపడవలసినది కాదు.